ఉపాధ్యాయ దినోత్సవానికి శుభాకాంక్షలు. ఒక పిల్లవాడి జీవితము ఒక ఉపాధ్యాయుడి చేతిలోనే ఉంటుంది. తల్లిదండ్రుల కొద్దీ ఉపాధ్యాయుని చేతుల్లోనే పిల్లవాడి జీవితం ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రుల వద్ద అంత ఎక్కువ టైం ఉండదు. కాబట్టి ఉపాధ్యాయుడే పిల్లవాడి భవిష్యత్తు తీర్చిదిద్దే దాంట్లో ముఖ్య పాత్రుడు ఉపాధ్యాయుడు. తల్లిదండ్రులు ఏముంది, పొద్దున్న లేస్తే వాళ్ళ పనికి వాళ్ళు పోతారు. అది డ్యూటీ కావచ్చు, చేను పొలం పని కావచ్చు, కూలీ పని కావచ్చు. కానీ ఉన్నదంతా ఉపాధ్యాయుల వద్దనే పిల్లవాడు ఎక్కువగా గడుపుతాడు. కాబట్టి ఒక ఉపాధ్యాయుడే ఆ పిల్లవాడి జీవితం తీర్చిదిద్దగలిగేది. తన విద్యార్థి ఎదుగుదలే తనకు గురుదక్షిణ అనుకొని ఉపాధ్యాయుడు ఆ పిల్లవాడి భవిష్యత్తును ఉన్న భవిష్యత్తునల్లా టీచరే, ఉపాధ్యాయుడే తీర్చిదిద్దగలడు. ఉపాధ్యాయుడు ఏమీ ఆశించడు. ఆ పిల్లవాడి ఎదుగుదలే గురుదక్షిణగా ఆశిస్తాడు, అంతే. కాబట్టి ఉపాధ్యాయుడే తల్లిదండ్రుల కొద్దీ పిల్లలను తీర్చిదిద్దే దాంట్లో ముఖ్య పాత్ర ఉపాధ్యాయుడిదే. యూకేజీ నుండి ఎల్కేజీ, యూకేజీ నుండి బడికి పోయినప్పటి నుంచి 5వ తరగతి, 5 నుంచి 8, 10వ తరగతుల వరకు కానీ టీచర్లే. ఆ తర్వాత కాలేజీకి పోయిన తర్వాత కూడా టీచర్లే, ఉపాధ్యాయుడే. ఉపాధ్యాయుడే ముఖ్య పాత్ర పోషిస్తాడు. కాబట్టి పిల్లల భవిష్యత్తుల్లా తీర్చిదిద్దేది ఒక ఉపాధ్యాయుడే. వాళ్ళ కాడనే ఎక్కువ సమయం పిల్లవాడు గడుపుతాడు. కాబట్టి వాళ్ళు ఎలా ఉండాలో, ఎలా తీర్చిదిద్దగలిగేదల్లా ఒక ఉపాధ్యాయుడు మాత్రమే. అటువంటి ఉపాధ్యాయున్ని పిల్లలు ఎప్పుడు మర్చిపోకూడదు. వాని భవిష్యత్తు మొత్తం ఆ గురువు దగ్గరే నేర్చుకుంటాడు. కాబట్టి తల్లిదండ్రుల తర్వాత గురువే. తల్లి, తండ్రి, గురువు, దైవం తర్వాత. కాబట్టి అటువంటి గురువుని ఎప్పుడు మర్చిపోకూడదు. నీ కాడ ఏమి ఆశించకోకుండా నిన్ను తీర్చిదిద్దేది ఒక్క గురువు మాత్రమే.
నీ ఎదుగుదలే గురుదక్షిణగా అనుకుంటాడు. నువ్వు ఎంత ఎదిగితే ఉపాధ్యాయుడు అంత సంతోషిస్తాడు. నీ దగ్గర నుండి ఏమీ ఆశించడు. కాబట్టి ఒక ఉపాధ్యాయుడు మాత్రమే పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్ది ఉన్నత స్థాయిలో ఉంచగలడు. తల్లిదండ్రుల దగ్గర తల్లిదండ్రులు ఏమంత పిల్లలకి చెప్పే అంత టైం ఉండదు. వాళ్ళు పొద్దున్న లేస్తే ఎవరి పనికి వాళ్ళు పోతారు. కాబట్టి పిల్లవాడిని భవిష్యత్తు తీర్చిదిద్దేది మొత్తం ఉపాధ్యాయుడే. అటువంటి ఉపాధ్యాయుల్ని ఎప్పటికీ మరవకూడదు. వారిని ఎప్పటికీ గౌరవించాలి. అదే పిల్లల బాధ్యత. వారు ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా ఉపాధ్యాయుడిని మర్చిపోకూడదు. వాళ్ళు తీర్చిదిద్దిన వాళ్ళని, ఉపాధ్యాయులని ఎప్పటికీ నీ జీవితాంతం మరవకూడదు. ఇది పిల్లవాడు జ్ఞాపకం ఉంచుకొనవలసింది. నీవేమి గురువుకి ఏమి ఇచ్చిండవు, నువ్వు ఎదుగుదలనే గురుదక్షిణగా భావిస్తాడు ఉపాధ్యాయుడు. కాబట్టి అలాంటి వారిని విద్యార్థులు ఎప్పటికీ మరవకూడదు. జై శ్రీరామ్.